ఇరవై నాలుగవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్య జీవము ఇచ్చును. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఓపికగా మనము చేయవలసిన సత్క్రియలను గురించి, మనం వెదకవలసినటువంటి శాశ్వతమైన వాటిని గురించి దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. మనము సహనమును కలిగి ఈ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు మనము పొందవలసిన అతి శ్రేష్టమైన బహుమానమును తప్పకుండా పొందుకొని ఉంటాము అని వాక్యము ద్వారా మనకు నేర్పించబడుతున్న సత్యము. అయితే చాలా పర్యాయములు ప్రియులారా, మనము సహనాన్ని కోల్పోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. నేను సహనాన్ని కలిగి ఉన్నాను లేక సహనాన్ని కోల్పోయాను అనే సంగతి నాకు ఎలా తెలుస్తుంది? దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం గమనించినప్పుడు తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయంలో చెప్పబడుతున్న మాట ఏమిటనగా, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి అని వ్రాయబడింది. ఆ తదుపరి వచనంలో ఎడతెగక ప్రార్థన చేయుడి అని కూడా వ్రాయబడుతూ వచ్చింది. అంటే నేను సహనాన్ని కోల్పోయాను అని చెప్పడానికి ఒక రుజువేమిటంటే నేను ప్రార్థనను వెనుక వేయడమే. అనగా ప్రార్థించే అనుభవాన్ని నేను మానుకునే పరిస్థితులు ఎప్పుడైతే నా జీవితంలో కనిపిస్తూ ఉంటాయో నేను సహనాన్ని కోల్పోతున్నట్లుగా గ్రహించవలసిన వారినిగా ఉంటున్నాను. కనుక దేవుని బిడ్డలారా, మనం ఎంత ఎక్కువగా ప్రార్థనలో ఉంటామో అంత ఎక్కువగా సహనాన్ని కలిగి జీవించగలుగుతాము. అలాగే గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వాక్యములో కూడా మనం చూడగలిగినప్పుడు వ్రాయబడుతున్న మాట ఏమిటనగా, మనము మేలు చేయుటయందు విసుకకయుందము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము అని వ్రాయబడింది. అనగా మేలు చేసే విషయంలో అలసిపోకూడదు లేక సహనాన్ని కోల్పోకూడదు అనే విషయాన్ని ఈ వచనం మనకు నేర్పిస్తూ ఉంది.
కనుక మంచి చేయడంలో లేక సరి అయినది చేయడంలో, బాగా చేయడంలో మనము అలసిపోతున్నాము అనంటే సహనాన్ని కోల్పోతున్నాము అని అర్థం. కనుక ఏదైతే మంచిది అని మనము ఎంచు ఎంచుతూ ఉన్నామో, ఏదైతే సరి అయినది అని మనం గ్రహిస్తూ ఉన్నామో దానిని చేయడంలో ఏమాత్రము కూడా అలసట చెందకూడదు, లేక సహనాన్ని పోగొట్టుకోకూడదు అనే విషయాన్ని కూడా మనము గ్రహించాలి స్నేహితులారా. కనుక దేవుని వాక్య ప్రకారంగా మనం గమనిస్తున్నప్పుడు విశ్వాస జీవితంలో మనం ప్రార్థించే విషయంలో కానీ, మేలు చేసే విషయంలో కానీ అలసిపోతున్నప్పుడు లేక నిర్లక్ష్యాన్ని వహిస్తున్నప్పుడు మనము కలిగి ఉండవలసిన ఆ దీర్ఘశాంతము లేక సహనము పోగొట్టుకుంటాము అనే విషయాన్ని తెలుసుకోవలసిన వారముగా ఉంటున్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో చెప్పబడుతున్న మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుందాము. మీరు చేసిన కార్యమును పదకొండు మరియు పన్నెండు వచనాలు, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనబరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనబరచవలనని అపేక్షించుచున్నాము. ఆసక్తి తుదమట్టుకు కనబరచుట లేక ఎలా వ్రాయబడింది, మీరు ఓర్పు చేత వాగ్దానములను స్వతంత్రించుకోవాలి. దేవుని బిడ్డలారా, ఆసక్తి చూపించే విషయంలో మనము విఫలమవుతున్నాము అనంటే సహనము లేని వారముగానే ఉన్నాము అని అర్థం. మనం దేని విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి? దేవుని వలన మనకు అనుగ్రహించబడిన వాగ్దానమును స్వతంత్రించుకునే విషయంలో ఆసక్తి కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. అవును ప్రియులారా, సహనము అని చెప్పిన వెంటనే పరిశుద్ధ గ్రంథము మనకు జ్ఞాపకం చేసేటువంటి ఒక భక్తుడు యోబు గారు. అంతకంటే ముఖ్యంగా సహనము యొక్క పరిపూర్ణమైనటువంటి ఒక చిత్రాన్ని మనము ప్రభువైన యేసుక్రీస్తు వారిలో కూడా చూస్తూ ఉంటాము. యేసయ్య అన్నిటినీ సహించుకొని ఉన్నారు. యేసయ్య అన్నిటినీ కూడా భరించి ఉన్నారు ప్రియులారా. కనుక దేవుని వాక్యంలో వ్రాయబడుతున్న మాట ఏమిటంటే, హెబ్రీ పత్రిక పన్నెండు మూడులో చదువుతాము, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన యేసుక్రీస్తు ప్రభువును తలంచుకొనుడి. అవునండి, మనము అలసిపోకుండా లేక కృంగిపోకుండా ఏమాత్రము ఆందోళన చెందకుండా ఉండడానికి మనకు మాదిరి మనం చూడవలసింది కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు. ఎందుకంటే యేసయ్య పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసినటువంటి తిరస్కారం అంతయు కూడా ఓర్చుకొని ఉన్నారు. నీతిమంతులు కాదండి, మంచివారు కాదు ప్రియులారా. చెడ్డ జీవితాన్ని కలిగినటువంటి వారు, అలాగే పాప పంకిలమైనటువంటి జీవితాలు కలిగినటువంటి వారు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, మహా గొప్ప దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి వ్యతిరేకంగా వారు కార్యాలు చేస్తే వాటన్నిటినీ యేసయ్య ఓర్చుకొని ఉన్నారట. దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో ఓర్పు అనేది, సహనము అనేది మనకెంత అవసరమో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. అయితే ఈ సహనాన్ని మనం ఎలా అభివృద్ధి పరుచుకోగలమో, ఈ సహనాన్ని మనం ఎలా పెంపొందింప చేసుకొనగలమో వాక్యములో చూడగలిగితే గనక అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనములో ఆది క్రైస్తవ సంఘము, ఆ సంఘ అనుభవాల గురించి వ్రాయబడిన ఒక అమూల్యమైన భాగం అది. వారు ప్రార్థించుట ఎందును, సహవాసము చేయుట ఎందును, రొట్టె విరుచుట ఎందును మానక ఎడతెగక ఉన్నారు అని వ్రాయబడింది. ఎడతెగక లేక స్థిరముగా అనే విషయాన్ని కూడా అక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎప్పుడైతే ప్రియులారా దేవుని వాక్యములోను, దేవుని సహవాసములోను, దేవుని యొక్క రొట్టె విరిచే అనుభవంలోనూ మనము స్థిరంగా ఉంటామో సహనాన్ని వృద్ధి చేసుకుంటాము. దేవునిలో స్థిరంగా లేనప్పుడు సహనాన్ని కూడా మనం కోల్పోతాము. కనుక దేవుని ద్వారా మాత్రమే సహనాన్ని పెంపొందింప చేసుకొనగలము అనే సత్యము మనకు వాక్యము ద్వారా నేర్పించబడుతూ ఉంది. ప్రకటన రెండు పదిలో వ్రాయబడిన మాట ఏమిటిననగా, ఇదిగో మీరు శోధింపబడినట్లుగా అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవచ్చున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. స్నేహితులారా, స్ముర్న సంఘానికి దేవుడు జ్ఞాపకం చేస్తూ ప్రభు చెప్తున్నారు, మీరు శోధించబడినట్లుగా మీరు చెరలో వేయింపబడబోతున్నారు. పది దినములు శ్రమ కలుగుతుంది, మీరు ఓర్చుకొనండి, ఆ తర్వాత నేను మీకు జీవ కిరీటం ఇస్తాను. అనగా పరిస్థితుల మధ్యన, వ్యతిరేకతల మధ్యన, శ్రమల మధ్యన, ఆటంకాల మధ్యన, నిందలు అవమానముల మధ్యన మనము దేవుని పట్ల నమ్మకము కలిగి ఓర్చుకొనగలిగినప్పుడు ప్రియులారా, మన విశ్వాసాన్ని, మన సహనాన్ని మనము అభివృద్ధి చేసుకొనగలుగుతూ ఉంటాము. ఎప్పుడైతే నమ్మకంగా జీవించగలుగుతూ ఉంటామో తప్పనిసరిగా దైవీకమైన గుణగణాలు మన జీవితంలో పెంపొందింప చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనే విషయాన్ని కూడా తప్పనిసరిగా మనం గుర్తించాలి. పరిశుద్ధ గ్రంథములోనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయములో చెప్పబడింది, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు అని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి అని వ్రాయబడింది. అనగా దేవుని యందు మన ఆసక్తి ఎన్నడూ కూడా మనము తగ్గిపోకుండా చూసుకోవాలి. మనము స్థిరంగా ఉండాలి. సహనంలోను, విశ్వాసములోను, భక్తిలోను, మన ఆత్మీయ అనుభవాల్లోనూ ఎప్పుడైతే మనం స్థిరంగా ఉండగలుగుతూ ఉంటామో తప్పనిసరిగా దేవుని వలన మనకు లభించే ప్రతిఫలము అది ఎన్నటికీ కూడా మనం కోల్పోము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాం ప్రియులారా. క్రైస్తవ జీవితంలో ఎన్నో ప్రతిఘటనలు మనం ఎదుర్కొంటూ ఉంటాము. ఆనాడు అబ్రహాము పిలువబడినప్పుడు తాను ప్రతిఘటించబడ్డాడు. అందరినీ విడిచిపెట్టవలసి వచ్చినప్పుడు అది ఎంత ప్రతిఘటన, పోరాటమో మనకు తెలుసు కదండి. తన ఏకైక కుమారుని దేవుడు అర్పించమని చెప్పినప్పుడు కూడా ఆ పోరాటాన్ని మనం మర్చిపోలేము కదా. అయినప్పటికీ కూడా పిలిచిన పిలుపుకు అబ్రహాము లోబడినప్పుడు ఆశీర్వదించబడ్డాడు. దేవుడు ఆజ్ఞాపించినట్లుగా తన కుమారుని అర్పించమన్నప్పుడు అబ్రహాము లోబడి ఆశీర్వాదాన్ని పొందుకొని ఉన్నాడు. అలాగే కనాను దేశంలో యుద్ధాలు లేవు అని దేవుడు చెప్పలేదు. యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు అతడు ఎన్నో యుద్ధాలు చేయవలసిన పరిస్థితులు వచ్చాయి. ముప్పై ఒక్క మంది రాజులను అతడు ఎదుర్కొన్నాడు. కానీ జయము దేవుడు అనుగ్రహించారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. దావీదు జీవితాన్ని చూడండి. గొల్యాతు లేకుండా దావీదు జీవితాన్ని ఊహించగలమా? అయినప్పటికీ కూడా గొల్యాతు ద్వారా దావీదు జీవితంలో ఎంత గొప్ప విజయాన్ని దేవుడు దాచిపెట్టారో మనము గుర్తించగలము కదా. ఆ రీతిగానే సింహాలు లేకుండా దానియేలు జీవితాన్ని కూడా చూడలేము ప్రియులారా. ఈ సింహపు బోను అనుభవం లేకుండా, అలాగే అగ్నిగుండము యొక్క అనుభవం లేకుండా భక్తుల జీవితాలను మనం ఏమాత్రమో చూడలేము. ఆ తర్వాత వారు ఆశీర్వదించబడిన రీతి మనందరికీ కూడా బాగుగా తెలియను. అపోస్తుల పరిచర్య చూడండి. వారు అవమానాలు లేకుండా జీవించలేదు, నిందలు లేకుండా జీవించలేదు, హింస లేకుండా జీవించలేదు, చెరసాలలకు వెళ్లకుండా వారి జీవితాలు లేనే లేవు. అయినప్పటికీ కూడా దేవుని పరిచర్య ఎంత అభివృద్ధి చెంది ఉన్నదో మనము జ్ఞాపకం చేసుకొనగలుగుతూ ఉంటాము. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, పరిస్థితులు చూసి తల్లడిల్లిపోవద్దు.
వెళ్ళే మార్గాన్ని చూసి కలవరపడొద్దు. ఎన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా, ఆ మార్గము ఎంత కఠినతరంగా ఉంటున్నప్పటికీ కూడా, మన జీవితంలో మనము ప్రతిఘటనలు ఎదుర్కొనవలసి వస్తున్నప్పటికీ కూడా ఒక్క సంగతి ప్రభు మనకు నేర్పిస్తున్నారు, సహనాన్ని, ఓర్పును కలిగి ఉంటే గనక దేవుని క్రియను మనం చూడగలుగుతాము. దేవుడు మన కొరకు దాచిపెట్టిన ఆ ప్రతిఫలాన్ని తప్పకుండా మనం పొందుకుంటాము. కనుక ఖచ్చితంగా దేవుణ్ణి మనము అడగాలి, ప్రభువా దీర్ఘశాంతము నాకు అనుగ్రహించండి, నాకు ఓర్పును ప్రసాదించండి, సహనము నాలో పెంపొందింప చేయండి ప్రభువా. నేను మీ కొరకు కనిపెట్టుకుంటాను, మీ కొరకు ఎదురు చూస్తాను ప్రభువా, మీ పట్ల నమ్మకాన్ని కలిగి ఉంటాను, ప్రార్థనలో స్థిరంగా ఉంటాను, మేలు చేసే విషయంలో అలసిపోకుండా ఉంటాను, ఆసక్తి విషయంలో కృంగిపోకుండా ఉంటాను. నేను అన్ని పరిస్థితుల్లోనూ కూడా సహనము కలిగి మిమ్మల్ని వెంబడిస్తాను ప్రభువా అని ప్రార్థించి తీర్మానించుకొనవలసిన వారమై ఉన్నాము. నమ్మదగిన దేవుడు, ఎన్నడూ విడిచిపెట్టినటువంటి ఇమ్మానుయేలు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తారు, తోడుగా ఉండి మనను ఆదుకుంటారు. దేవుని వాక్యము మన జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాము. ఈ వేకువ జామున మీ పరిశుద్ధ సన్నిధిలో చేరి ప్రభువా మేము చేస్తున్న ఈ ప్రార్థన ఆలకించండి తండ్రి. మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నారు. మా విశ్వాస జీవిత ప్రయాణంలో మా ప్రభువా అన్ని పరిస్థితులు మేము ఎదుర్కొనవలసి ఉంటుంది. కానీ సహనాన్ని కలిగి ఉండమని మీ వాక్యము మాకు తెలియచేస్తూ ఉంది. భక్తుల జీవితాల్లో వారు ఎదుర్కొన్న ప్రతిఘటనలన్నీ కూడా సామాన్యమైనవి కాదు కదా ప్రభువా. చాలా కఠినమైన పరిస్థితులు గుండా వారు వెళ్ళినప్పటికీ కూడా మీరు తోడుగా ఉన్నారు. అద్భుతమైన విజయాలు వారికి ప్రసాదించారు. ఆశ్చర్యకరమైన రీతిలో వారిని నడిపించారు. శ్రేష్టమైన ఆశీర్వాదాలను వారికి దయచేసి ఉన్నారు. ప్రభువా, మా జీవితంలో కూడా మా మార్గము మీకు అప్పగించుకొని మా జీవితాన్ని మీ చేతుల్లో ఉంచుకుని మా ప్రభువా మేము జీవించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి మా ప్రభువా. సహనము ఓర్పు ద్వారా మా ప్రభువా మేము అన్నిటినీ సాధించగలము అనే సంగతి మాకు తెలియచేస్తూ ఉంది. నాయన, మీరు తిరస్కారమును ఎదుర్కొన్నప్పుడు న్యాయముగా తీర్పు తీర్చు తండ్రికి అప్పగించుకొని ఉన్నారు అని పేతురు భక్తుడు జ్ఞాపకం చేశారు. అవును తండ్రి, మేమేమీ చేయలేము, కానీ నమ్మినటువంటి మా దేవుడవైన మీరు మా కొరకు సమస్తమును చేయగలరు మా ప్రభువా.
కనుక మా తండ్రి, సహనముతో మిమ్మలను వెంబడిస్తూ మీరు అనుగ్రహించబోతున్న ఆ నిత్య జీవమును కలిగి ఉండుటకు మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి మా ప్రభువా. వారికి వారి కుటుంబాలకు క్షేమము కలుగు చేయండి నాయన. వారి అక్కర్లన్ని విషయాల్లో ప్రభువా వారి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలకు జవాబు దయచేయండి. ఎవరైతే బలహీనంగా, తీవ్రమైనటువంటి అనారోగ్యముల చేత, దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడుతున్నారు, వారికి స్వస్థత చేకూర్చండి నాయన. పరిపూర్ణమైన ఆరోగ్యమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ సేవ చేస్తున్న దైవజనుల కొరకు స్తోత్రములు తండ్రి. వారికి అప్పగించిన పరిచర్యలలో వారికి తోడుగా ఉండి చక్కగా వారిని మీరు వాడుకొనండి నాయన. వారిని, వారి కుటుంబాలను, బిడ్డలను దీవించండి. వారి ప్రతి అక్కర మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాము. దేవా, మేము ఏ దేశాన్ని కలిగి ఉన్నామో ఆ దేశ క్షేమము కొరకు ప్రార్థన చేస్తున్నాము. రక్షించండి నాయన మా దేశమును, మా ప్రజలను కాపాడండి ప్రభువా. మీకు స్తోత్రాలు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని మీరు తెలియచేస్తున్నారు. మీ కొరకు మమ్మలను సిద్ధపరచమని సమస్త మహిమ మీకే చెల్లించుచు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలము మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.